హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనకి హ్యాండ్ అనేది ఒక సైడ్ అనేది జాయింట్ పడుతుందని చెప్పాను కదా. ఇప్పుడు జాయింట్ అనేది ఏ విధంగా వేసుకోవాలి చూడండి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని వెనకాలకి వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం లైనింగ్కి జాయింట్ అనేది తీసుకున్నాం కదా, ఆ జాయింట్ అనేది పై వైపున ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఈ విధంగా తిప్పేసుకొని పైనే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఈ విధంగా వచ్చింది కదా. తర్వాత వచ్చేసి సమానంగా ఈ మధ్యలో మనకి మార్కింగ్ అనేది ఇచ్చాం కదా, టక్స్ అనేది ఇక్కడికి ఈ విధంగా పెట్టేసుకొని సమానంగా హ్యాండ్ అనేది చూసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మళ్ళీ దీనిపైన ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. ఇదండి మనకి ఎక్కడ కూడా పై వైపున జాయింట్ అనేది అస్సలు కనిపించలేదన్నమాట. అలాగే లైనింగ్ చూడండి, లోడింగ్ పద్ధతిలో మనం జాయింట్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. మళ్ళీ రెండో హ్యాండ్ని కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. Bye friends.